మేడం, మీ కుటుంబ నేపథ్యం, మీ పేరు?
నా పేరు తమటం రామానుజమ్మ. మాది సిరిసిల్ల నివాసము. మా నాన్నగారేమో సూర్యనారాయణ స్వామి, అమ్మనేమో అనసూయమ్మ. మాకు ఇద్దరు అన్నదమ్ములు. ఒక ఆయన పేరు విష్ణు చిత్తస్వామి, మా వదిన కళ్యాణి, మా తమ్ముడు లక్ష్మణస్వామి, మా మరదలు కుసుమకుమారి. వాళ్ళందరూ జాబ్ హోల్డర్, ఎక్కడో ఎక్కడ సెటిల్ అయ్యారు. కాకపోతే నేను చిన్నప్పటి నుండే ఛాంపియన్ను. మాకు అప్పుడు చిన్నప్పుడు తెలియదు కనుక అప్పటి నుండి ఇట్లనే నేను ఆడుతూ ఆడుతూ ఎంకరేజింగ్ అనేది నా మనసుకు నాకు ఎంకరేజ్ తీసుకుంటూ ముందుకెళ్ళాను. ఇప్పుడు ఏషియన్ గేమ్స్లో గెలవడం అనేది ఒక వండర్ఫుల్ అని ఆనందాన్ని అనుభవిస్తున్నా ఇప్పుడైతే.
అంటే ఇప్పుడు మీరు, మీకు ఇన్స్పిరేషన్ ఏంటి? మీకు మోటివేషన్ ఎట్లా, ఎలా?
మోటివేషన్ అంటే ప్రతిసారి ఇంప్రూవ్మెంట్ తీసుకోవాలి. ఎవరో సహాయం చేస్తారని కాకుండా మనది మనం ఇంప్రూవ్మెంట్ తీసుకుంటుంటే ముందుకెళ్తామనే ఒక సంకల్పంతో ప్రతిసారి ప్రతిసారి ఓడి అంటే థర్డ్ వచ్చినా ఇంకా ఫస్ట్ రావాలి అనే ఒక సంకల్పంతో ముందుకెళ్ళాను. తర్వాత ముందు రన్నర్స్ ఎవరినైనా మనం ఫాలో అవుతాము, అది మాత్రం కంపల్సరీ ఉంటుంది. కాకపోతే నేను ఎక్కువ ఇప్పుడు మన సిరిసిల్ల జిల్లాకు ముఖ్యంగా ఏకైక మహిళని నేను. తెలంగాణకు మలేసియా వెళ్ళినా కూడా నేను ఏకైక మహిళనే తీసుకొచ్చాను. ఇప్పుడు కూడా ఏషియన్ మీట్లో, ప్రపంచ మీట్లో మళ్ళీ నేనే ఏకైక మహిళనే. అందుకని చాలా ఆనందంగా ఉంది. ఎవరిని తీసుకోవచ్చు, కానీ నేను ముందడుగులో ఉన్నప్పుడు ఇంకా ముందుకెళ్ళాలని అది నేను అనుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరినీ నేను ప్రేమిస్తా, అదేం లేదు. కాకపోతే ప్రతి విషయంలో ముందుకెళ్ళాలనే తపన ఉంటుంది కాబట్టి నేను ముందు నడుస్తుంటా.
ఇప్పుడు మంగళూరు వెళ్ళారు కదా, ఇప్పుడు అక్కడికి ఎవరు తీసుకెళ్ళారు, మీకు ఎట్లా?
అయితే మా గ్రూప్ ఉంటుంది సార్, మాకు స్టేట్ మీట్ నుండి సెలక్షన్లు ఉంటాయి, అవన్నీ అది వేరు. మళ్ళీ ఇది ఓపెన్ మీట్ అనమాట. ఇది ఓపెన్ మీటు, మా సెక్రటరీ ఉంటారు, ఆయన చెప్తే సరే సార్ మన 7 మొగోళ్ళు వచ్చారు, జెంట్స్ వచ్చారు, నేను ఒకదాన్ని. అయితే అందరం కలిసి వెళ్ళాము మంగళూరు. 3 రోజుల గేమ్స్ ఉంటాయి అన్నమాట. అయితే లేడీస్ నేను ఒక్కదాన్ని, మళ్ళీ తెలంగాణ మొత్తం నుండి ఎవరు రాలేదు ఈసారి. కాకపోతే మన ఏపీ భారతదేశం మొత్తం వస్తారు. మళ్ళీ 5-6 దేశాలు వచ్చినాయి, అంతర్రాష్ట్ర కాబట్టి మన 5-6 దేశాలు ఇవన్నీ మొత్తం ఇంటర్నేషనల్ కాబట్టి దాంట్లో గెలవాలని ఒక కోరిక ఉండే, అది మాత్రం ఆ దేవుడు నన్ను కరుణించి గెలిపించాడు. నేను చాలా సంతోషంగా ఉన్నా సార్.
ఇప్పుడు మేడం, మీరు యూత్ కూడా ఒక సజెషన్ ఇవ్వాలి, మీ ఈ వయసులో కూడా ఇంత ఆరోగ్యంగా ఇంత ఆటలాడడానికి ఇట్లా.
అది నిజం సార్. ఇది మాత్రం నేను నా కోరిక ఏంటిది, వట్టి 20 ఇయర్స్ వస్తేనే మ్యారేజ్ అయితేనే రిటైర్డ్ అనుకుంటున్నారు.
మనవలతో ఆడగలిగే కెపాసిటీ ఉండాలి అని నేను ఇప్పుడు తయారవుతున్నా. నా మనవరాలు పాపతో నేను ఉరకగలిగినప్పుడు నేను జయించినట్టు అని గోలు పెట్టుకున్నాం. ఎందుకు అంటే మనం అలా ఉంటే మన మనస్సు ఎంకరేజింగ్ ముందుకు వెళ్తుంటుంది. అట్లా వీళ్ళు ఏం చేస్తున్నారు, కొంత కొంత చేత కాకుండా ఇక కథం డీల్ అయిపోయి ప్రతి విషయంలో వెనుకకు వెళ్తున్నారు. అలా కాకుండా దయచేసి ప్రతి ఒక్కరిలో టాలెంట్ ఉంది, దాన్ని బయటకు తీయాలి ప్రతి వాళ్ళల్లో. మళ్ళీ ఇప్పుడు మనం వచ్చే సంవత్సరము మన కరీంనగర్లోనే స్టేట్ మీట్ పెడుతున్నాం. అప్పుడు అందరు ముందుకు రావాలని, అందరూ లేడీస్ జెంట్స్ 30 ఏజ్ నుండి 100 ఇయర్స్ వరకు ఉరకగలిగే ఈ మీటును ఎవ్వరు తప్పించద్దు. ఎందుకు అందరు పాల్గొనొచ్చు. ప్రాణమున్న ప్రతి వ్యక్తి 30 ఏజ్ నుండి 100 ఇయర్స్ వరకు ఉరుకుతున్నారు కాబట్టి, ఉరుకుడే కాదు 10 ఆటలు 20 ఆటలు ఉంటాయి, వాళ్ళు ఎవరికి ఏది ఇష్టం ఉన్నది ఆడొచ్చు. అందుకని స్టేట్ మీట్లో అందరు పాల్గొనాలని, మీ నుండి నాకు అవకాశం రావడం చెప్పాలని కలగన్న రోజు ఈరోజు అవుతుంది కాబట్టి నిజంగా మీకు మెనీ మెనీ thank you. తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి పాల్గొని ముఖ్యంగా పాల్గొనడం ఎందుకు, అందరు అంటారు అబ్బా గది ఎందుకు తెచ్చుకుంటే అంటే ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యం ఒక్క ట్యాబ్లెట్ లేని జీవితం గడపగలుగుతాం ఈ దీంట్లో ఉంటే. ఎందుకు అంటే వచ్చేసారి కూడా నేను పాల్గొనాలి అనే ఒక గోల్ ఉంటుంది కాబట్టి ఎక్సర్సైజ్ చేయొచ్చు, యోగా చేయొచ్చు. తర్వాత ప్రతి నిత్య నూతనంగా ఉండగలిగే శక్తిని ఆ ఆటలు ఇస్తాయి సార్. ఆ ఆటలే నవ్వడము, ఇంకా ఎన్నో యోగా గేమ్స్ ఎంకరేజింగ్ ఉంటుంది. తర్వాత ఎక్సర్సైజ్ చాలా బాగుంటుంది. కరాటే కట్స్ చేస్తా రోజు. ఇవన్నీ చేస్తే ఏమైతుందంటే నిత్య నూతనంగా ఉండగలిగే శక్తి దేవుడు ఇస్తాడు మనకు. ఏ దేవుడు నాకు అంటే అట్లా కలవది. మనం చేస్తే ప్రతి విషయం దేవుడు దీవించడానికి ఉన్నాడే కానీ నీకు అన్ని మొదలే పుక్యానికి వేయడానికి లేడండి. అందుకని ప్రతి విషయంలో నేను ముందుకెళ్ళాలని గోల్ పెట్టుకొని ప్రతి వాళ్ళు ముందుకు రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నా sir.
Okay, thank you madam.